అమెరికాని నమ్ముకున్నటువంటి జెలెన్స్కీకి అదును చూసి ట్రంప్ అయితే చాలా గట్టి దెబ్బ కొట్టాడు. ఎలాగైనా సరే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానని మాటిచ్చినటువంటి ట్రంప్ ఈ యొక్క యుద్ధాన్ని ఆపడానికి 28 అంశాలతో కూడినటువంటి ఒక ప్రణాళికని సిద్ధం చేశాడు. అంటే ఈ గాజా ఇజ్రాయెల్ మధ్య ఎలాగైతే జరిగిందో అలాంటి ప్రణాళిక. అది కూడా ఎవరితో? రష్యా అధికారులతో. రష్యా అధికారులు అమెరికా అధికారులు కలిసి సంయుక్తంగా నిర్మించినటువంటి ఈ యొక్క అంశాలు. అక్కడెక్కడా కూడా ఉక్రెయిన్కి సంబంధించినటువంటి అధికారులు పాల్గొనలేదు. ఈ 28 అంశాల్లో కూడా ఎక్కువగా రష్యాకి అనుకూలమైనటువంటి అంశాలు, అందుకే రష్యా కూడా ఒప్పుకుంది. ఈ అంశాలను పట్టుకొని ఉక్రెయిన్ దగ్గరికి పంపించాడు ట్రంప్. ఎవరిని? విట్కాఫ్ని. ఈ ప్రత్యేక రాయబారి విట్కాఫ్ దాన్ని పట్టుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉక్రెయిన్కి చెందినటువంటి అధికారులకి మొత్తం వివరించే ప్రయత్నాలు చేస్తే అది జెలెన్స్కీకి నచ్చలేదు. ఎందుకంటే అన్నీ కూడా రష్యాకి అనుకూలంగా ఉక్రెయిన్కి ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా అందులో ఏంటంటే ఉక్రెయిన్ తన యొక్క బలాన్ని సగానికి సగం తగ్గించుకోవాలి. ఉక్రెయిన్లో ఉన్నటువంటి అమెరికా సైన్యం అంటే ఆ బలగాలన్నీ కూడా అమెరికా వెళ్ళిపోవాలి. రష్యా మీద దాడి చేయడానికి ఎలాంటి ఆయుధం కూడా ఉక్రెయిన్కి వేరే దేశాలు కానీ నాటో దేశాలు కానీ అమ్మకూడదు. ఇలాంటి డిమాండ్లు ఆ అంశాల్లో ఉన్నాయి. దానికి జెలెన్స్కీ ఒప్పుకోలేదు. పైగా ముఖ్యంగా డాన్ బాస్కోలో ఉన్నటువంటి భూభాగం మొత్తం కూడా రష్యా చేతికి రావాలి. దొనెట్స్కో, ఈ దొనెట్స్కో ఇప్పటికే 70% అయితే రష్యా అధీనంలో ఉంది. మిగతా 30% కూడా ఉక్రెయిన్ ఇచ్చేయాలి. ఇలాంటి అంశాలు ఆ ఫార్మాట్లో ఉంటే ఉక్రెయిన్ ఒప్పుకోలేదు. ఉక్రెయిన్ ఒప్పుకోకపోయినా ఈ యొక్క అంశాలకి ట్రంప్ ఏమొచ్చేసి ఆమోద ముద్ర వేశాడు. ఈ అంశాల ప్రకారమే మేము ఒప్పుకుంటున్నామని ట్రంప్ ఆమోద ముద్ర వేసినట్లుగా ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. కానీ ఇక్కడ జెలెన్స్కీకి కానీ ఉక్రెయిన్కి కానీ ఎటువంటి వివరణ ఇవ్వకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఈ యొక్క ఒప్పందం అయితే చేసేసాడు ట్రంప్. ఇప్పుడు దీని గురించి జెలెన్స్కీ ఏమొచ్చేసి ఏం చేయాలో అర్థం కాక విలవిల్లాడిపోతున్నాడు. ఇప్పుడు ట్రంప్ మీద జెలెన్స్కీ ఫైర్ అవ్వడానికి లేదు. ఈ జెలెన్స్కీకి చెందినటువంటి స్నేహితులు చాలా మంది అవినీతిలో కూరుకుపోయారు. ఈ అవినీతి పరుల జాబితాలో ముఖ్యంగా ప్రథమ వరుసలో ఇప్పుడు జెలెన్స్కీకి చెందినటువంటి స్నేహితులే ఉన్నారని ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి ఈ యొక్క బలహీనతను పట్టుకొని జెలెన్స్కీని బెండ్ చేస్తాడు. ఇప్పుడు అమెరికా ఈ యొక్క ఫార్మాట్కు ఒప్పుకుంటే ఖచ్చితంగా మొత్తం ఉక్రెయిన్లో ఉన్నటువంటి మెయిన్ భూభాగం అయితే రష్యా చేతికి వెళ్ళిపోద్ది. నాటో దేశాలకు కూడా ఇది ఇష్టం లేదు. అందుకనే ట్రంప్ సైలెంట్గా ఈ పని కానిచ్చేశాడు. ఇక రష్యా ఎప్పటికీ యుద్ధం అయితే ఆపదు. ఈ యుద్ధం ఆగకపోతే చాలా నష్టం జరుగుతుంది అమెరికాకి అనే ఉద్దేశంతో, పైగా తన వ్యక్తిగత పరువు కూడా పోతుందనే ఉద్దేశంతో ఇలాంటి పని చేశాడు. ఇప్పుడు జెలెన్స్కీ ఏమొచ్చేసి విలవిల్లాడిపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. దానికి ఇంకా జెలెన్స్కీ ఓకే చేయకపోయినా మరొక మార్గం లేదు జెలెన్స్కీకి. అమెరికా సపోర్ట్ ఉన్నంత వరకే వ్యతిరేకించగలడు. అమెరికా సపోర్ట్ లేకపోతే ఏమి చేయలేడు. అలాగని ఇప్పుడు నాటో దేశాలకి చెప్పినా సరే నాటో దేశాలు కూడా అమెరికా అధీనంలోనే ఉన్నాయి. ఏదో ఫార్మాట్లో ఒకటో రెండో మారుస్తారు తప్ప ఇంక మిగతా మొత్తం మార్చడానికి లేదు. అది కూడా రష్యా ఒప్పుకుంటే.